రేవంత్ రెడ్డి గారికి అలవాటు అయిపోయింది. ఎన్నికై సంవత్సరం కాకముందే ప్రజల్లో వస్తున్న తిరుగుబాటును, ఎక్కడికి పోయినా వాళ్ళు ఎదుర్కొనే తీరును మరి ఎదుర్కోలేక, వాళ్ళకి సమాధానం చెప్పలేక రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా హౌస్ అరెస్టులు చేయించడం, వాళ్ళను అన్యాయంగా పోలీస్ స్టేషన్లో పెట్టించడం, ప్రతిపక్షాలు ఎక్కడైనా ధర్నా చేసినా మీటింగ్లు పెట్టినా దాన్ని జరగకుండా చూడాలని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అన్యాయంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాయకుడేమో స్వయంగా పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తే రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేసిండు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏందో ఈ రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అధికారంలోకి రావడానికి కోసం ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది గిరిజనులు, దళితులు, పేదవాళ్లకు అనేక మాయ మాటలు చెప్పిండు. కానీ ఈరోజు వాళ్లకు తీరని ద్రోహం, తీరని అన్యాయం చేస్తూ ఉన్న విషయం దానికి ఒక మంచి ఉదాహరణ లగచర్ల అని చెప్పొచ్చు. అక్కడ ఉండే గిరిజనులకు వాళ్ళ తరతరాలుగా ముత్తాత ముత్తాతలు, తండ్రులు, బిడ్డలు కాపాడుకుంటూ వస్తున్న కొద్దిపాటి భూమిని వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతుంటే, వాళ్ళ కష్టమేదో వాళ్ళు పడుతుంటే, మరి రేవంత్ రెడ్డికి ఎప్పుడు కూడా ఎవరైనా పచ్చగా ఉంటే ఓర్వలేని తనం ఉంది. పచ్చగా ఉన్న పల్లెల్ని ఆ రోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇక్కడ ఫార్మా సిటీ అంటే ఫార్మా విలేజ్ పెడతా అని చెప్పి ఇంకెక్కడైనా మరి తిరగబడతారేమో, ఇక్కడ అమాయకులు, నేను ముఖ్యమంత్రి కాబట్టి భయపెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఖాళీ చేయించవచ్చని చేస్తే ఆ గిరిజనులు, ఏమీ తెలియని అమాయక గిరిజనుల తిరుగుబాటు చూసి రేవంత్ రెడ్డి కంగు తిన్నట్టు అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఈ విధంగా తిరగబడతారని తెలియదు. దానికి కేటీఆర్ గారు నేర్పించిందని, ఇవాళ ఏదో కేసీఆర్ గారు నేర్పిస్తే చేసిందని, కనీసం ఆ ఆడవాళ్ళు, చదువు రాని, హైదరాబాద్ ముఖం కూడా చూడని ఆడవాళ్ళు ఎంత ధైర్యంగా దేశ రాజధానికి పోయి చెప్పాల్సిన కాడ ఎంత గొప్పగా వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన ఏ విధంగా చెప్పుకున్నారో మరి విన్నవాళ్ళు కూడా అంత గొప్పగా చెల్లించిండ్రు. దాన్ని వాళ్ళు చాలా వాళ్ళ వైపు న్యాయం ఉంది, ధర్మం ఉంది అని చెప్పి వాళ్ళు స్పందించిన తీరు ఇవాళ మానవ హక్కుల కమిషన్ దాన్ని సుమోటోగా తీసుకొని మేము తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటామని చెప్పిన తీరు దానికి ఒక నిదర్శనం. కానీ ఇక్కడేమో కేటీఆర్ గారు చెప్తే చేసిండ్రు, కేసీఆర్ గారు చెప్తే చేసిందని దానికి ఒక రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే ప్రజల్లో పలచనైపోయిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ సొంత నియోజకవర్గంలో మరి గిరిజనులను మెప్పించలేక, ఒప్పించలేక వాళ్ళను బజారున పడేసి ఆయన కూడా బజారున, అసలు వాళ్ళని బజారు పడేయటం ఒక ఎత్తు అయితే ఆయన బజారున పడిపోయిండు. ఇవాళ అందరూ అసహించుకునే విధంగా ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇంత తిరుగుబాట అని అందరూ మరి చూసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన కానీ ఆయన పనితీరు కానీ ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, అమాయకమైన గిరిజనుల మీద ఆయన బ్రహ్మాస్త్రం, సొంత తమ్ముడు సొంత అన్నం లగచర్లకు పోతే వందల మంది పోలీసులు వస్తారు, కానీ ఒక ఐఏఎస్ అధికారి కలెక్టర్ పోతే మాత్రం కనీసం భద్రత ఇయ్యలేకుండా, అంటే ఆ ఘటనకు ప్రేరేపణ మరి వాళ్ళందరినీ ఆ విధంగా చేయమని చెప్పి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు ఉసిగొల్పి అక్కడ అమాయకులను బలి చేసి ఈరోజు ఆ కుటుంబాలు ఇండ్లు వదిలేసి, భూములు వదిలేసి, ఒకవైపు పంటలు ఇవాళ కోత వచ్చాయి, మా పంటలు కోతకు వచ్చినాయి, మా గొడ్లు బర్రెలు ఎక్కడున్నాయో తెలియదు, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి పారిపోయినారు. కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. ఆడవాళ్ళు పాపం 4-5 రోజులు చుట్టూ దేశ రాజధాని అందరి కాళ్ళు చేతులు పట్టుకొని ఇవాళ వేడుకునే పరిస్థితి. ఇవాళ లగచర్ల వాళ్ళనే మెప్పియలేని రేవంత్ రెడ్డి రాష్ట్రానికే మెప్పిస్తాడు. ఎన్ని రోజులు ఈ నిర్బంధ మరి పాలన సాగిస్తాడో మనం చూడాల్సిన అవసరం ఉంది. దీనికి పులు స్టాపు మానుకోట నుంచి మొదలైంది అనుకుంటున్నాం మేము. మానుకోట నిజంగా నిన్న అయిపోయేది, చాలా శాంతిపూర్వకంగా సామరస్యంగా అయిపోయే దాన్ని ఇంత జటిలం చేసి కోర్టు వరకు పోయి ఇవాళ కోర్టు తీర్పు నీకు ఒక చెంప పెట్టు. మానుకోటతో ఎవరు పెట్టుకున్నా మరి వాళ్ళకు మూడినట్టే. ఆ రోజున్న కాంగ్రెస్ కూడా మానుకోటతోని గొడవ పెట్టుకుంది, ఆ రోజు వాళ్ళకు మూడింది. ఈ రోజు కూడా మానుకోట నుంచే మీ పతనం, మీ కౌంట్ డౌన్ మరి మొదలైంది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మేము ఆ రోజు కేసీఆర్ గారు పోలీసులను ఫ్రెండ్లీ పోలీసులుగా, లేకపోతే ప్రతిపక్షాలు ఎక్కడైనా పోవచ్చు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇక్కడ కాశీ నుంచి కన్యాకుమారి వరకు యాత్ర చేసి వయా తెలంగాణ వచ్చిండు. నీ భట్టి విక్రమార్క పాదయాత్ర చేసిండు, నీ నాయకులందరూ పాదయాత్ర చేస్తే మేము అనుమతులు ఇచ్చినాం. కానీ ఒక్క మా సభలకు అనుమతులు ఇవ్వవు. మరి మే ప్రతిపక్షం గొంతు విప్పే పరిస్థితి లేకపోతే మరి అంటే నీ మీద తిరుగుబాటు మొదలైంది, ప్రజలు ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళని అణిచివేయాలి, వాళ్ళను నిర్బంధించాలి అని చెప్పి నువ్వు ఆలోచన ఏదైతే చేస్తున్నావో ఇది సరి అయింది కాదు. ఇప్పటికైనా నీ కనువిప్పు, కోర్టు జడ్జిమెంట్ ఒక చెంపపెట్టు, ఒక కనువిప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోర్టు మీద మాకు ఉన్న విశ్వాసం, నమ్మకం మరొకసారి నిన్నటి మరి తీర్పు ద్వారా బలపడింది అని చెప్పి కోర్టు ఏదైతే ఆదేశం ఇచ్చిందో దాని మేరకు 21వ తారీఖున మంచి వాతావరణంలో మరి 25వ తారీఖున గొప్పగా సభ నిర్వహిస్తాం, ధర్నా నిర్వహిస్తాం. అలాగే మా నాయకుడిని మళ్ళొకసారి మరి వారిని రమ్మని చెప్పి అక్కడ ప్రజలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల కోరిక మేరకు మరొకసారి కేటీఆర్ గారిని మరి ఆహ్వానించడానికి మేమందరం కూడా వచ్చాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.